Hello friends, welcome back to our channel. Tamil Nadu రాష్ట్రంలోని కన్యాకుమారికి కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలో సుచీంద్రం అనే ఊరు కలదు. ఇక్కడ లింగ రూపమైన సుచీంద్రుడు త్రిమూర్తి రూపంలో కొలువుదీరి ఉంటారు. ఇక్కడి లింగం స్వయంభూగా వెలసినది. లింగం అడుగున బ్రహ్మ, మధ్యన విష్ణువు, పైన శివుడు ఉంటారు. సుచీంద్రం దత్తాత్రేయ క్షేత్రంగా ప్రసిద్ధి చెందినది. శంకర భగవత్పాదులు ఈ క్షేత్రాన్ని సందర్శించినప్పుడు పరమశివుని తాండవ నృత్యాన్ని ప్రత్యక్షంగా చూశారట. శివుడు ఆది శంకరుల వారికి ప్రణవ మంత్రాన్ని ఉపదేశించిన పవిత్ర స్థలం ఇది. ఇంద్రుడు అహల్య విషయంలో పొందిన శాపాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడి స్వామివారిని పూజించాడట. కాగుతున్న నెయ్యిలో మునిగి శాప విమోచనం పొందాడు. స్వామి దయ వల్ల ఒళ్ళంతా ఉన్న కుళ్ళిపోయి మళ్ళీ మామూలు రూపాన్ని ధరించాడని కథనం. దేవేంద్రుడు శుచి అయిన ప్రదేశం కనుకే సుచీంద్రం అని పేరొచ్చింది. నేరం చేసిన వారిని ఆలయానికి రప్పించి పంచాయతీ పెట్టి సలసలా కాగుతున్న నేతిలో చేతులుంచి బొబ్బలు రాకపోతే నిర్దోషి అని తేల్చడం మొన్నటి వరకు ఆచారంగా ఉండేది. దక్షిణ భారతదేశంలో ఉన్న గొప్ప దేవాలయాలలో ఒకటి సుచీంద్రంలో ఉన్న థనుమలయన్ దేవాలయం. ఎంతో దూరం నుంచి ఈ ఆలయ ముఖద్వారాన్ని చూడొచ్చు. ఎందుకంటే ఈ దేవాలయ గోపురం నూట ముప్పై నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ గోపురం హిందూ దేవుళ్ళు మరియు దేవతల బొమ్మలతో, పురాణాలలో ఉన్న సంఘటనల చిత్రాలతో ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం ఇరవై నాలుగు అడుగుల ఎత్తుగా వెడల్పైన పొడవైన చెక్కిన తలుపును కలిగి ఉన్నది. శివుడు మరియు విష్ణువు దేవతలతో సహా ముప్పై దేవుళ్లకు ఈ దేవాలయం అంకితం చేయబడింది. గర్భగుడిలో ఒక పెద్ద శివలింగం ఉంది. దీనికి కుడివైపున విష్ణువు విగ్రహం ఉంది. సుచీంద్రం థనుమలయన్ ఆలయానికి ప్రసిద్ధి చెందినప్పటికీ ఇతర దేవుళ్ళు, దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ద్వారకా కృష్ణన్ ఆలయం, కోయి టమో ఉరన్ టముత్పరతి దేవాలయం, అక్కారై ఆలయం, ఆశ్రమం మరియు అత్రి మునివర్ హోమకుందం హి శ్రమ మరులికు శ్రీ భూతాత్మానంద అంతఃపుర మేనస్కి అమ్మాన్ కోవిల్, ముతరమ్మన్ ఆలయం మరియు ఫెరమబలం నటరాజర్ ఆలయాలు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.